ఈరోజు డేట్ ఫిఫ్టీన్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు, టైం ఒకటి ఒకటిన్నర రాత్రి. ఈరోజు అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఈ ప్రాబ్లమ్స్, అది రికార్డ్ చేద్దాం అనుకుంటున్నాను నేను. ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు ఇది జరిగింది. ప్రతిరోజులాగే ఆ రోజు కూడా బిజీగానే ఉన్నాం ఇంట్లో. స్కూల్కి వెళ్ళాం, పాపని స్కూల్ మార్నింగ్ స్కూల్లో దింపాం, ఇంటికి వచ్చి నేను జిమ్కి వెళ్ళాను యూజువల్గానే. తిరిగి వచ్చాక లంచ్ టైం అప్పుడు లంచ్ టైం కల్లా తిరిగి వచ్చాను. మా బాబు చిన్నపిల్లోడు, వాడిని అటు ఇటు తిప్పి పెట్టంది తినడు. నేను నా వైఫ్ ఇద్దరం కలిసి నేను బండి మీద అటు ఇటు తిప్పుతుంటే తను పెట్టడం, అంతా అయిపోయాక ఇంటికి తీసుకొచ్చాక మళ్ళీ తను పడుకోబెట్టి నేను స్కూల్కి వెళ్ళి పాపని తీసుకొచ్చి సాయంత్రం పిల్లల్ని తీసుకుని బయటికి వెళ్ళి ఆడిచ్చి కాసేపు. ఆ టైంలో ఐదున్నర అప్పుడు ఐదు ఐదున్నర అప్పుడు నేను మా వాడికి ఫోన్ చేశాను. చేస్తే అంటే మేము బిజినెస్లో కలిసి ఉన్నాం ఫ్రెండ్స్, దాంట్లో ఒకడు వాడి పేరు వంశీ, వాడికి నేను కాల్ చేశాను ఐదున్నర అప్పుడు. చేస్తే ఎందుకు ఎందుకు చేశానంటే యూజువల్గా మంత్ ఎండ్కి మాకు పేమెంట్స్ ఉంటాయి, చాలా పేమెంట్స్ కట్టాలి. నేను నా అకౌంట్ నుంచి ఆల్మోస్ట్ ప్రతి నెల ముప్పై రెండు లక్షలు కట్టాలి పేమెంట్స్, మంత్లీ పేమెంట్లు, ఈఎంఐలు కానివ్వండి, బయట వాళ్ళకి ఇవ్వాల్సినవి కానివ్వండి. అప్పుడు ఆ రోజు మంత్ ఎండ్ వాడికి కాల్ చేసింది ఎందుకంటే ఆర్టీజీఎస్ చేయకు, ఆర్టీజీఎస్ చేస్తే అప్పుడప్పుడు అప్పుడప్పుడు స్ట్రక్ అయిపోతున్నాయి మనీలు, ఎస్పెషల్లీ ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి. అది చెయ్యకు, నువ్వు ఎన్ని నెఫ్ట్ కానీ ఐఎంపిఎస్ కానీ చెయ్యి అని చెప్పడానికి చేశాను నేను. వాడు ఎత్తలే. మళ్ళీ కాసేపు మళ్ళీ చేస్తే ఎత్తాడు. ఒక నలభై సెకండ్లు నలభై ఐదు సెకండ్లు మాట్లాడి ఉంటాడు అంతే. మళ్ళీ చేస్తాను ఫోన్ పెట్టేశాడు. సరే ఆ తర్వాత మళ్ళీ మామూలుగానే పిల్లలతో ఆడుకున్నాను, ఇంటికి తీసుకొచ్చాం. నేను ఏడున్నర ఏడు గంటలు ఏడున్నర ఆ ప్రాంతంలో ఇంట్లో నేను నా వైఫ్ తింటున్నాం, ఎర్లీగా తినేద్దాం తింటున్నాం. కిచెన్లోనే నిలబడి వంట రూమ్లోనే వంటింట్లోనే నిద్ర నిలబడి మాట్లాడుకుంటూ తింటున్నాం అక్కడే. తను దోశలు వేస్తుంది, అక్కడే కూర్చొని తింటున్నాం. ఆ టైంలో కూడా నేను వాడికి ఫోన్ చేశా, మా వాడికి. మళ్ళీ తిరిగి చేస్తా అన్నాడు, ఏం చేయలేదు, అర్ధరాత్రి మళ్ళీ పేమెంట్లు చేయాలి కదా, పంపించాలి కదా అని. వాడు ఎత్తలా ఫోను. సరే మేము మాట్లాడుకుంటున్నాం తింటూ తింటూ మాట్లాడుకున్నాక మళ్ళీ చేశా, అయిపోయింది తినేసాను, తర్వాత చేశాను, ఎత్తలా. మెసేజ్ పెట్టా, రిప్లై రిప్లై పెట్టలేదు. యూజువల్గా అన్నిసార్లకి అన్నిసార్లకి రెస్పాండ్ అవ్వకుండా ఉండడు. ఒకవేళ అన్నిసార్లు రెస్పాండ్ అవ్వకపోయినా మెసేజ్కైనా రెస్పాండ్ అవుతాడు యూజువల్గా. ఆ తర్వాత కాసేపు చూశాను. తర్వాత మాతో పాటు కలిసి ఒక కామన్ ఫ్రెండ్ ఉండేవాడు. ఆ అబ్బాయి అంటే తినకి ఈ వంశీ అనేవాడికి ఏదైనా పనులు కావాలంటే చేసి పెడతా ఉండేవాడు. సో ఇతను ఉండేది కూడా ఆ వంశీ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండేవాడు. అంటే వీడు తీసుకెళ్ళి అక్కడే ఇల్లు సెట్ చేసి పెట్టాడు, ఎందుకంటే వీడికి ఏదైనా పని ఉన్నప్పుడు వాడికి హెల్ప్ చేయడానికి. సో నేను వాడికి చేశాను ఫోన్, మా వాడికి. వాడికి చేసి సరే, ఈ ఇటు పక్క ఈ గుంటూరు ఇటువైపు ఉండే వాళ్ళకంతా ఊత పదం బాబాయ్ బాబాయ్ అంటుంటారు అందరినీ. సరే, నేను నాకు అది అలవాటు వాళ్ళతో, ఏం బాబాయ్ వంశీ ఎక్కడున్నాడు ఫోన్ ఇవ్వు అన్నా. పక్కన ఉంటే ఫోన్ ఇవ్వంటే మనోడు ఏమన్నాడంటే, లేడు బాబాయ్ నా పక్కన లేడు అన్నాడు. అదేంటి సాయంత్రం నేను ఐదున్నర నుంచి చేస్తున్నాను, మనోడు అసలు ఫోన్లు ఎత్తట్లేదు, అక్కడి నుంచి ఫోన్ కూడా రెస్పాండ్ అవ్వట్లేదు, మెసేజ్ కూడా రిప్లై అవ్వలేదే అన్నా నేను. నేను కూడా రెండు మూడు సార్లు చేశాను ఎత్తలేదు అని చెప్పి అన్నాడు. అవునా, ఒకసారి చెయ్యి కాల్ చేయి అన్నా. చేశాడు, ఎత్తలేదని చెప్పాడు. నన్ను హోల్డ్లో పెట్టే చేశాడు, ఎత్తలేదు. తర్వాత మళ్ళీ నాకు కూడా ఇద్దరు ముగ్గురు చేశారు బాబాయ్, వాళ్ళ ఫోన్లో కూడా ఎత్తట్లేదు, ఎక్కడికి వెళ్ళాడని అడిగారు అన్నాడు. అప్పుడు నాకు మేమిద్దరం కొంచెం టెన్స్ ఫీల్ అయ్యాం, ఇద్దరం కొంచెం కొంచెం కంగారు పడ్డాం. ఎందుకంటే కంగారు పడ్డానికి కారణం ఏంటంటే, అప్పుడు కరెక్ట్గా ఎలక్షన్ మన ఎలక్షన్ నోటిఫికేషన్ పడుంది ఆంధ్రాలో, Code election code run run అవుతుంది అప్పుడు. అంటే మనం క్యాష్ తీసుకెళ్ళడం అవంతా టైట్గా ఉంది అప్పుడు. సో యూజువల్గా మనం అటు ఇటు తీసుకెళ్ళేటప్పుడు క్యాష్లు తిప్పుతూ ఉంటాం కదా, పట్టుకుని కొంత క్యాష్లు అటు ఇటు తీసుకెళ్తాం కదా, మామూలే కదా బిజినెస్లో ఉన్నప్పుడు. వీడేమన్నా అటు తీసుకెళ్ళాడా అంటే అంటే ఈ డౌట్ ఎందుకు వచ్చిందంటే కారణం, వీడేం చెప్పాడంటే మావాడు, ఎక్కడికో ఎవరికో క్యాష్ ఇవ్వాలి విజయవాడలో, అందుకని గుంటూరు నుంచి వెళ్తున్నా అని చెప్పాడు, ఈ టోల్ ప్లాజా దగ్గర, కాజా టోల్ ప్లాజా దగ్గర మాట్లాడాడు నాతో అని చెప్పి అన్నాడు సాయంత్రం. సో మాకిద్దరికి ఏం డౌట్ వచ్చిందంటే, ఎవరు ఫోన్లు ఎత్తట్లేదు ఏంటి, అయితే అక్కడ ఏమైనా ప్రాబ్లం అయిందేమో, క్యాష్ తీసుకెళ్తే ఎక్కడైనా ఏమైనా ఆపారా, అట్లా ఏమైనా జరిగి ఉండొచ్చా అని అనుకున్నాం. అనుకొని ఇంకా కొంచెం ఆ వైపులో ఆలోచించి వాళ్ళ నేనేమన్నానంటే వాళ్ళ అత్త వాళ్ళకి, అంటే వాళ్ళ వైఫ్ వాళ్ళకి ఫోన్ చేయమన్నా. ఆ అమ్మాయి వాడి వాడి వైఫ్కి ఫోన్ చేసి, వాడి వైఫ్ అంటే వాడి వాడి అత్త మనోడితో మాట్లాడుతుంటుంది, ఈ ఆవిడకి చెయ్యి నీ నెంబర్ ఉంది కదా ఆవిడ నెంబరు అంటే, నన్ను హోల్డ్లో పెట్టి ఆవిడకి చేసి కాన్ఫరెన్స్లో పెట్టాడు నన్ను. ఆవిడని అడిగాడు, వంశీ ఏమన్నా వచ్చాడండి ఇంటికి అంటే, లేదమ్మా రాలేదు అంటే, ఫోన్ ఏమైనా చేశాడంటే, చేయలేదమ్మా ఏమైంది అని అడిగితే, మా ఫోన్లో కూడా ఎత్తట్లేదు అందుకే అడిగానులేండి అన్నాడు. ఆవిడ కొంచెం కంగారు పడినట్టు అని, అవును అవునా ఏమైందమ్మా ఎక్కడికి వెళ్ళాడమ్మా అంటే, తెలియదు అంటే మేము చూస్తున్నాము చెప్తామండి అని మనోడు ఫోన్ పెట్టేశాడు. తర్వాత నేను తిట్టా అప్పుడే, ఎందుకు అలా చెప్పావు ఫోన్ ఎత్తట్లేదని, వచ్చాడు అది ఉన్నాడా లేదా అని అడగాల్సిందే అని. తర్వాత నేను ఎంత పిచ్చోడినో మీకు అర్థమవుతుంది వినండి. తర్వాత అక్కడి నుంచి మేము ఇద్దరం ఫోన్లో మాట్లాడుతున్నాం, ఇప్పుడు ఏం చేద్దాం ఎక్కడ ఎతుకుదాం అనుకున్నాం. సరే నేనేమన్నానంటే, నేను బయలుదేరుతున్నాను, విజయ నేను విజయవాడలో ఉండేవాళ్ళం అప్పుడు, నేను విజయవాడ నుంచి బయలుదేరుతాను కాజా టోల్ ప్లాజా దగ్గరికి, నువ్వు కూడా వచ్చే అన్నా. మనోడు మనోడు సరే నేను వస్తాను అన్నాడు. నేను ఇటు నుంచి బయలుదేరాను, తను వాళ్ళు గుంటూరు నుంచి, తను గుంటూరులో ఉంటాడు, గుంటూరు నుంచి అటు వచ్చాడు. ఆ టోల్ ప్లాజా సెంటర్లో ఉంటుంది.
అక్కడికి వచ్చాను నేను. వచ్చి మనోడు వచ్చేలోపు నేనేం చేశానంటే, అక్కడ ఆల్రెడీ ఎలక్షన్ డ్యూటీ మీద ఉండే పోలీసులు అంతా అక్కడ చిన్న చిన్న క్యాంపుల హట్లాగా నిలబడడం వేసుకుని ఉన్నారు అక్కడ వెయిట్ చేస్తా. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగాను నేను, సార్ పొద్దున్న నుంచి మీకు ఏమన్నా ఎవరైనా క్యాష్ తీసుకెళ్ళి మీ మీరు ఇట్లా ఆపడం, కొన్ని ఏమైనా యాక్సిడెంట్లు అవడం ఏమైనా జరిగినాయా ఈ ఏరియాలో అని. అక్కడ ఉండే వాళ్ళు ఏం చేశారంటే, ఒక ఆయన ఒక ఇన్స్పెక్టర్ ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళమన్నారు నన్ను. ఆయన దగ్గరికి వెళ్ళి అడిగాను. ఆయన ఏమనంటే, బాబు మేము ఇప్పుడే వచ్చాము మా డ్యూటీకి, మార్నింగ్ నుంచి వేరే వాళ్ళు ఉన్నారు అని చెప్పి ఆయన ఎవరికో ఫోన్ చేశారు. చేసి కనుక్కొని ఏం జరగలేదంటమ్మా, ఈరోజు క్యాష్ పట్టుకున్న కేసులు కూడా ఏం లేవంట, ఏమ్మా అన్నారు. ఏం లేదు సార్, ఇట్లా మా ఫ్రెండ్ ఫోన్ ఎత్తట్లేదు, వాడికి ఏమైనా యాక్సిడెంట్ లాంటివి ఏమైనా జరిగినాయని కంగారు పడి మేము ఇక్కడికి వచ్చి అడుగుతున్నాను సార్ అన్నాను. అయిపోయింది, పక్కకు వచ్చాను. ఈలోపు నేను నాకు నాకు కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, నా వైఫ్ కూడా, తను కూడా కంగారు పడుతుంది, ఈడు ఎటు పోయాడా అని. తను ఏం చేసిందంటే, నా ఫ్రెండ్స్తో, నా చిన్న స్కూల్ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళకి వాళ్ళతో మాట్లాడుతా వీడి నెంబర్ ట్రేస్ చేపి ట్రేస్ చేపిద్దాం అనుకున్నారు మొత్తానికి. అప్పుడు వీడి నెంబరు అక్కడ తెలిసిన వాళ్ళకి పంపించి దాన్ని ట్రేస్ చేయించారు. ఈ కోఆర్డినేట్స్ దొరికాయి, అంటే ఈ ఈ నెంబర్ ఇక్కడ కోఆర్డినేట్స్ ఉన్నాయని. ఆ కోఆర్డినేట్స్ నాకు పంపించారు లొకేషన్. ఈలోపు వీడు వచ్చేసాడు, గుంటూరు నుంచి వాడు. ఇద్దరం కలిసి, నేను వాడు పేరు చెప్పదలుచుకోవట్లేదు అందుకే నేను వాడు వాడు అంటున్నాను. ఇద్దరం కలిసి మేము ఆ లొకేషన్ దగ్గరికి వెళ్తున్నాం. మనోడు బండి మీద వచ్చాడు. ఇద్దరం కలిసి మా కారులో నా నా కారులో ఆ లొకేషన్ దగ్గరికి వెళ్తున్నాం. ఆ లొకేషన్ హైవే దగ్గర నుంచి ఒక చిన్న ఊరు వైపు చూపించింది. హైవే దగ్గర నుంచి లెఫ్ట్ కట్ అయ్యి సర్వీస్ రోడ్లోకి వెళ్ళి ఆ కింద నుంచి ఒక పల్లెటూరులోకి వెళ్తున్నాం. వెళ్తున్నాం ఒక ఒకనొక ప్లేస్ దగ్గర నుంచి కారు పట్టదు, ఇంకా కారు పక్కన పెట్టేసి నడుచుకుంటూ వెళ్తున్నాం మేము లొకేషన్ దగ్గరికి. నడుస్తున్నాం నడుస్తున్నాం అది ఊరు ఊరు దాటుకొని వెళ్తుంటే పొలాలు ఉన్నాయి అక్కడ, చీకటిగా ఉంది. అటువైపు చూపిస్తుంది లొకేషన్, అటు అటు వెళ్తున్నాం. కంగారు పెరుగు పెరిగి పెరిగిపోతుంది నాకు వాడికి, నా నా పక్కన ఉన్న వాడికి. అంటే ఇంత చీకట్లో, ఇంత చీకటి ప్లేస్లో ఉంది, ఏమై ఉంటుంది అని. వీడు వాడే కారు, ఈ చచ్చిన వంశీగా వాడే కారు వాడిది పెద్ద కారు, అంటే లెక్సస్ త్రీ ఫిఫ్టీ హెచ్, అది చాలా పొడుగ్గా ఉంటుంది, అది అది సెడాన్ మోడల్ కాబట్టి అది అంత ఈజీగా సందుల్లో గిందులు తిరగడానికి కుదరదు అది. సో ఇంత చిన్న సందుల్లోకి ఈ కారు రాదే అనుకున్నాం. మనోడు ఏమన్నాడంటే నాతో పాటు వచ్చినాడు, బాబాయ్ అసలు ఇక్కడ దాకా ఎందుకు వస్తుంది కారు, వెళ్ళిపోదాం పదా అన్నాడు. నేను ఇక్కడ దాకా వచ్చి చూడకపోతే ఎలా, ఏమైందో చూద్దాం పదా అని మొబైల్లో టార్చ్ లైట్లు వేసుకుని ఇద్దరం నడుస్తూ ఉన్నాం. కుక్కలంతా అరుస్తూ ఉన్నాయి అక్కడ, మేము చీకట్లో నడుస్తూ ఉంటే అలాగే నడిచాం ముందుకి. కరెక్ట్గా ఆ లొకేషన్ పిన్ చూపించిన దగ్గరికి వెళ్ళాం. ఆ పొలాల్లో ఏం లేదు, అక్కడ ఖాళీ ఉంది చీకటి మొత్తం. అప్పుడు ఏం లేదా అనుకున్నాం. మళ్ళీ వెనక్కి కారు దగ్గర నడుస్తున్నాం. ఈలోపు గుంటూరులో ఇంకొక అతను మా ఫ్రెండ్, అంటే క్లోజ్ కాదు అప్పటిదాకా మేము మాకు క్లోజ్ కాదు, ముఖ పరిచయం అంతే. ఒకనొకడు అంటే తను ఏంటంటే ఈ వంశీ అనేవాడి దగ్గర డబ్బులు ఇన్వెస్ట్మెంట్కి అడిగితే తను తను ఇప్పించాడు డబ్బులు, తను పెట్టాడు, తను కొంత ఇన్వెస్ట్ చేస్తున్నాడు డబ్బులు. అతను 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 కూడా ఫోన్లు చేస్తున్నాడు మాకు. అతను ఏడు ఇటుపోయాడు వంశీ, మా నా ఫోన్లు కూడా ఎత్తట్లేదు అని అంటే నాకు కూడా ఫోన్ చేశాడు, నేను మాట్లాడాను. నేనే నేను అప్పుడు ఏమన్నానంటే ఈ లొకేషన్ దొరికింది, మేము వెళ్తున్నాం అక్కడికి, అక్కడ చూడడానికి వెళ్తున్నానని చెప్పాను. అప్పుడు మనోడు ఏమన్నాడంటే గుంటూరు నుంచి నేను కూడా వస్తాను అని అన్నాడు. ఆ డబ్బులు పెట్టిన అబ్బాయి ఆ డబ్బులు పెట్టిన అబ్బాయి నేను నేను వస్తాను ఆ టోల్ ప్లాజా దగ్గరకు అన్నాడు. ఈలోపు మేము ఈ లొకేషన్కి వచ్చాం. వచ్చి చూసి అక్కడ ఏమీ లేదు. అక్కడి నుంచి నడుచుకుంటా మళ్ళీ నా కారు దగ్గరికి వెళ్తా ఉన్నాం. వెళ్తూ ఉంటే ఈ ఇంకొక అబ్బాయి, డబ్బులు పెట్టిన అబ్బాయి, సరే అతని పేరు I change the name, పేరు మురళి అనుకోండి. ఆ మురళి అనే అతను నాకు ఫోన్ చేసి, నా పక్కన ఉండే అబ్బాయికి కూడా ఫోన్ చేసి, ఎక్కడ ఎత్తుతున్నారు మీరు, ఆ కోఆర్డినేట్స్లో ఏం అక్కడ అక్కడ ఏం చేస్తున్నారు, ఇదిగో ఈ వంశీ కారు హైవే మీద ఉంది, లెఫ్ట్లో ఆగుంది, మనోడు అన్కాన్షియస్గా పడిపోయినాడు కారులో డ్రైవర్ సీట్లో, తొందరగా రండి అన్నాడు. ఇంకా అక్కడి నుంచి హడావిడిగా మేము నేను మనోడు పరిగెత్తుకుంటా, నా పక్కన ఉండేవాడు పరిగెత్తుకుంటా వెళ్ళి కారులో కూర్చొని ఇంకా ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాం. ఆ ఆ మురళి అనే వ్యక్తికి వాడు అడ్రస్ సరిగ్గా చెప్పక మాకు, ఎక్కడున్నారంటే అదిగో హైవే పక్కన హైవే పక్కన అన్నాడు. ఇక్కడ ఒక సాయిబాబా గుడి ఉంది, దాటుకుని వచ్చాక దాటుకొచ్చాక అంటున్నాడు. ఆ హైవేలో లెఫ్ట్ సైడ్ ఒక సాయిబాబా గుడి ఉంది, అటు రైట్ సైడ్ ఒక సాయిబాబా గుడి ఉంది. మేము అక్కడక్కడే తిరుగుతున్నాం, యూటర్న్లు వేసుకుంటా ఎక్కడెక్కడెక్కడ అని. హైవే మీద కటింగ్లు అంత ఈజీగా దొరకవు కాబట్టి ముందుకెళ్ళి యూటర్న్ చేసుకోవడం, మళ్ళీ ఎత్తుక్కోవడం, మళ్ళీ అక్కడ అడగడం, మళ్ళీ ఇదంతా టైం అరౌండ్ ఇది జరిగినప్పుడు పది అలా అయిపోయింది ఆల్మోస్ట్ నైట్. అంటే మేము ఎతకడం స్టార్ట్ చేసింది అరౌండ్ ఎనిమిదిన్నర ఆ టైంలో స్టార్ట్ చేసాం, పది అయిపోయింది ఇదంతా జరుగుతున్నప్పుడు. మళ్ళీ హైవే మీద ఉన్నా అంటే సరే యూటర్న్ చేసుకుని వెళ్తున్నా, హైవే మీద కనిపించింది మా కారు. ఈలోపు మన ఈ వ్యక్తి మురళి అనే వ్యక్తి కూడా తన కారులో వచ్చినాడు, తను బిఎండబ్ల్యూలో వచ్చినాడు. తను ఒక్కడే ఉన్నాడు ఆ కారులో. తను దిగి తను ఎవరెవరికి ఫోన్లు చేస్తున్నాడు, టెన్షన్ పడుతున్నాడు. వెళ్ళాం, నేను నాతో పాటు ఉన్నాడు, దిగాం. చూస్తే వీడు, నేను డ్రైవర్ సీట్ దగ్గరికి వెళ్ళి చూశాను కారు విండోలోంచి. వాడు ఇలా ఆ వంశీ అనేవాడు కళ్ళు ఒక వన్ ఫోర్త్ అంటే పావు భాగం కళ్ళు ఇలా ఓపెన్ చేసి పక్కకి తల పక్కకి ఇలా పెట్టేస్తున్నాడు అన్కాన్షియస్గా. నాకు అది చూస్తే అర్థమైంది, కళ్ళు సగం కొంచెం ఓపెన్ చేసి ఉంటే అర్థమైంది మా మనోడికి ఏదో అయిందని. అప్పుడు డోర్ లాక్ చేసుకున్నాడు, ఏసీ ఇంజిన్ రన్ అవుతా రన్ అవుతానే ఉంది లోపల, డోర్ రావట్లేదు. అప్పుడు పగల కొడదామని చెప్పి పక్కనే ఆ చుట్టుపక్కల ఒక పెద్ద రా బండరాయి ఉంటే బండరాయి తీసుకున్నాడు నా పక్కనాడు, తీసుకొని పగల కొట్టడం మొదలుపెట్టాడు. డోర్ పక్కన డోరు ఈ డ్రైవర్ సీట్ దగ్గర అది పగలట్లా, ఆ లెక్సస్ మేక్స్ ఏమో విండోలు పగలట్లా.
చాలా ట్రై చేసాం, నేను కూడా ట్రై చేశాను, పగల్లా. మొత్తానికి ఏం చేశారంటే ముందు ఈ ఫ్రంట్లో మన డ్రైవర్ ఫ్రంట్, మన మామూలు విండో, మామూలు మన ఫ్రంట్ గ్లాస్ ఉంటుంది కదా కార్కి, దాన్ని పగలగొట్టాం. అది పగిలింది. అది పగలగొట్టాక చేయి పెట్టి అటు డ్రైవర్ పక్కన ఉండే ప్యాసింజర్ వైపు చేయి పెట్టి దాన్ని ఓపెన్ చేశారు. దా దాని నుంచి మనోడు నా పక్కన ఉండేవాడు లోపల కారులోకి వెళ్ళి డ్రైవర్ పక్క అన్లాక్ చేశాడు. నేను డ్రైవర్ పక్కన నిలబడ్డా. ఆ డోర్ తీయగానే మనోడు నా బాడీ నా నా మీదకు వాలింది. అప్పుడు చేయి చూస్తే ఆ తన చేతికి క్యానులా ఉంది. క్యానులా ఏంటి, మన క్యానులా అంటే మనకి నీరసం వచ్చినప్పుడు హాస్పిటల్లో సెలైన్లు పెట్టడానికి క్యాన్లో పెడతారు కదా, అది ఆ క్యాన్లా తనకు ఉంది. ఆ క్యాన్లా క్యాప్ ఓపెన్ అయిపోయింది. ఆ క్యాన్లా దగ్గర నుంచి లెఫ్ట్ హ్యాండ్కి ఉంది. అది లెఫ్ట్ హ్యాండ్కి అంతా బ్లడ్ కారినట్టు ఆ మచ్చ అలా కనపడుతుంది, బ్లడ్ మొత్తం ఆ క్యాన్లా నుంచి పక్కకు కారినట్టు చూసాం. నా పక్కన ఆ మురళి అనే వ్యక్తి తను తను ఇంకా లే లే వంశీ లే వంశీ ఏమైంది వంశీ అని తను అనడం, నేను కూడా నాకు కూడా భయం వేసి నేను కూడా ఏమైపోయాడు వీడని చెప్పి గుండె మీద గట్టి గట్టి గట్టిగా సిపిఆర్ లాగా కొట్టడం అంతా చేస్తున్నాం. ఈలోపు మావాడు ఆ మురళి అనే వ్యక్తి వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేశాడు. వాళ్ళు వచ్చారు వన్ నాట్ ఎయిట్ వాళ్ళు కూడా అదే ప్లేస్కి వచ్చి చూసి అతను వన్ నాట్ ఎయిట్లో స్టాఫ్ చూసి చనిపోయారు సార్ అన్నాడు. ఈ ఈ పక్కన మురళి అనే అబ్బాయి అతను గట్టి గట్టిగా అరుస్తున్నాడు వాళ్ళ స్టాఫ్ మీద, చూడవయ్యా ముందు అసలు చెయ్యి ఏదో ఒకటి చెయ్యి చూడు అది ఇది అంటే, సరే మా ప్రెషర్ తట్టుకోలేక వాళ్ళు అతను ఎక్కించుకొని పక్కనే మణిపాల్ హాస్పిటల్ పక్కనే ఉంది, ఒక వన్ కిలోమీటర్ దూరం ఉంది అంతే, ఎక్కించుకొని మణిపాల్ హాస్పిటల్ తీసుకెళ్లారు. ఆ తీసుకెళ్ళేటప్పుడు అంబులెన్స్లో ఆ వన్ నాట్ ఎయిట్లో ఆ మురళి అనే వ్యక్తి కూడా వెళ్ళిపోయాడు కూర్చొని దాంతోపాటు. అంటే ఏ స్టేజ్లో వెళ్ళాడంటే వాడు ఎంత కంగారులో ఉన్నామంటే మేము, ఆ మురళి అనే అబ్బాయి కార్ తన కారులోంచి తను దిగి ఫోన్లు చేస్తే ఇలా మేము వచ్చినప్పుడు చూస్తే తన ఇంజిన్ ఆపలే తన కార్ని. ఈ ఇంజిన్ ఆపకుండానే తను ఈ వన్ నాట్ ఎయిట్లో ఎక్కి ఎక్కేసి వెళ్ళిపోయాడు ఆ వంశీ బాడీతో పాటు హాస్పిటల్కి. నేను నా పక్కన ఉన్న ఇంకొక అబ్బాయి మేము ఇక్కడ ఆగిపోయాం. ఎందుకంటే తిని తిని కారు మేము పగలగొట్టి తీసాం, దాన్ని లాక్ చేయాలి. దాన్ని లాక్ చేయాలంటే అది మామూలు మన ఫిజికల్ కీస్ లాగా ఉండవు, కార్డ్స్ ఉంటాయి అవి, మన ఏటీఎం కార్డు లాగా ఉంటుంది లాక్ చేయడానికి అన్లాక్ చేయడానికి కార్డు, యాక్సెస్ కార్డు లాగా. ఆ కార్డు వాడి జోబులో ఉండిపోయింది, వంశీ వంశీ జోబులో. వాడిని అలాగే తీసుకెళ్ళిపోయారు. ఇంకా తీసుకెళ్ళిపోతే మాకు ఇంకా లాక్ చేయడానికి వెసులుబాటు లేదు, అందుకని కారు దగ్గర నిలబడ్డాం. ఏమైనా కార్లో ఏమైనా వాల్యుబుల్స్ ఉన్నాయేమో, మళ్ళీ అప్పటికి జనాలు పోగు పో కొంతమంది పోగైపోయారు అక్కడ, ఆ దారిలో పోయేవాళ్ళు బండి మీద పోయేవాళ్ళు ఆగి మా కోసం అద్దాలు పగలగొట్టడానికి కూడా హెల్ప్ చేశారు. పది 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 పన్నెండు మంది పోగయ్యారు. అందుకని అందరూ ఉన్నారు కదా, ఏమైనా వాల్యుబుల్స్ ఏమైనా కార్లో ఏమైనా డబ్బులు ఏమైనా ఉంటే మళ్ళీ ఇబ్బంది అని మేము ఇద్దరం అక్కడే ఆగిపోయాం. తర్వాత కారు అంతా ఎతికాం, ఏం ఏం లేవు అక్కడ. లేవనుకుని ఇంకా ఇంజిన్ ఆపేసి నేను ఆ బటన్ ఉంటుంది, బటన్ ఆపేసి లాక్ చేయలేకపోయాను కానీ ఇంజిన్ ఆపేసి వచ్చేసాను. నేను కూడా మన కారులో మణిపాల్కి వచ్చేసాను, నేను నా పక్కన అబ్బాయి.
మణిపాల్కి వచ్చాం. వచ్చేసరికి సీన్ ఏంటంటే హాస్పిటల్ దగ్గర ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ దగ్గరికి తీసుకెళ్లారు లోపల వాడిని ఎమర్జెన్సీలో. ఆలోపే మురళి అనే అబ్బాయి తనకు తెలిసిన ఒక డాక్టర్ ఉంటే ఆ డాక్టర్కి ఫోన్ చేస్తే తను కూడా వచ్చేసాడు, విజయవాడ అతనే. తను అక్కడికి ఆ హాస్పిటల్ దగ్గరకు వచ్చాడు మణిపాల్కి అప్పటికే వచ్చాడు. ఈ మురళి వాళ్ళ తమ్ముడు కూడా ఉన్నాడు అక్కడ, వాడు కూడా వాళ్ళు కూడా గుంటూరులో ఉంటాడు. తను కూడా వేరే కార్లో వచ్చాడు. నేను వెళ్ళేసరికి ఆ వాళ్ళిద్దరు నిలబడున్నారు. ఆ డాక్టర్ లోపల నుంచి ఎమర్జెన్సీ నుంచి అప్పుడే బయటకు వస్తున్నాడు. వచ్చి తను చనిపోయాడు అని వాళ్ళకి చెప్తున్నాడు. తను చనిపోయాడు తను, కానీ తన డెత్ న్యాచురల్గా లేదు అని చెప్పాడు. నేను కొంచెం దూరంగా ఉన్నా, నేను దగ్గరికి వెళ్ళా. ఆ మురళి ఆ మురళి అని అతను అడిగాను నేను, ఏమైందంట బాబాయ్ అని. తను ఏమన్నా అంటే చనిపోయాడంట బాబాయ్ వాడు అని చెప్పి తను టెన్షన్ పడిపోతున్నాడు, కంగారు కంగారుగా ఉన్నాడు అసలు. చనిపోయాడు, కోపంగా ఉన్నాడు, కంగారు, ఆ ఫీలింగ్స్, ఆ స్ట్రెస్, ఆ టెన్షను, మనిషి చనిపోయాడు కాబట్టి. ఆ వచ్చిన డాక్టర్ ఏమన్నాడంటే ఇది న్యాచురల్ డెత్ కాదు, ఇది ఇది అర్థమవుతుంది, ఇది ఫోర్స్ఫుల్ డెత్ అన్నాడు. అంటే కావాలని చనిపోయింది, సూసైడ్ డెత్ అని చెప్పారు. అది విని నేను, నాతో పాటు ఉన్న వ్యక్తి కొంచెం దూరంగా ఉన్నాడు, నేను అది విన్నా తను చెప్తుంటే. వాడు ఆ మురళి అనే వ్యక్తి చాలా టెన్స్డ్ అయిపోయి అందరికి ఫోన్లు చేస్తా, అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఫోన్ చేస్తా, తను వాళ్ళ తమ్ముడు తమ్ముడు ఏదో మాట్లాడుకుంటున్నారు. నేను అలాగే అది విని అక్కడ ఒక గోడ ఉంటే పిల్లరు, ఆ పిల్లర్కి ఆనుకొని జస్ట్ ఆనుకొని నాకు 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 ఏం చేయాలో అర్థం కాలే, బ్లాంక్ అయిపోయాను నేను. ఒక క్షణం బ్లాంక్ అయిపోయాను. అలాగే ఆ పిల్లర్కి అతుక్కొని ఉన్నా ఆనుకొని. తను అప్పుడు ఎమర్జెన్సీలోంచి ఒక స్టాఫ్ ఎవరో వచ్చి, వార్డ్ బాయ్ ఎవరో, వాడి జోబిలో వంశీ జోబిలో ఉన్న ఈ కీ కార్డు, ఏదో కొంచెం డబ్బులు, తన మెడలో ఉన్న చైన్, ఇవన్నీ తీసి నా చేతిలో పెట్టి వెళ్ళాడు. సరే అవన్నీ జేబులో పెట్టుకున్నాను. అప్పుడు ఈలోపు మాతో పాటు కలిసి చేస్తున్న ఇంకొక అబ్బాయి, నారాయణ ఆ పేరు అబ్బాయి పేరు, నేను మళ్ళీ పేరు మార్చాను, తను విజయవాడలోనే ఉంటాడు. వాడికి వాడికి ముందుగా చెప్పలేదు మేము కంగారు పడతాడని, వాడు కొంచెం ఎక్కువ కంగారు పడతాడని. ఆ టైంకి చనిపోయాడని చెప్పి చెప్పి వాడికి వేరే వాడు చెప్పినట్టున్నాడు. వాడు కూడా వచ్చాడు హాస్పిటల్కి. వస్తే నేను అక్కడ అలాగే గోడకు నేను ఆనుకున్నాను. నాకు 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 కంట్లో నుంచి ఒక్క చుక్క నీరు రాలేదు, ఏం ఏం తెలియట్లే నాకు. ఈలోపు నేను నా వైఫ్కి ఫోన్ చేసి చెప్పాను తనకి చనిపోయాడు వీడు అని. తనకు కూడా తను కూడా ఏం మాట్లాడలేదు, అదొక స్తబ్దత, తను కూడా ఏం మాట్లాడలేదు, ఒక సైలెన్స్ అంతే. ఆ మూమెంట్లో ఏమి ఎవరేం మాట్లాడుకోకుండా తను ఫోన్ పెట్టేసింది. సరే అనింది, నేను ఇక్కడే ఉంటాను అని అన్నాను. మా వాడు ఆ నారాయణ అనే అబ్బాయి కూడా వచ్చాడు, నా ఫ్రెండ్ వాడు. మేము నేను ఈ నారాయణ అనే వ్యక్తి వంశీ కలిసి చదువుకున్నాం ఒకటే కాలేజీలో ఇంజనీరింగ్. అదొక అదొక దరిద్రపు స్టోరీ, నేను మళ్ళీ చెప్తాను దాని గురించి కూడా.
ఇక్కడ అక్కడి నుంచి పరిచయం మా అందరికీ. ఈ మురళి అనే వ్యక్తి మాత్రం మా మాతో కలిసి చదువుకోలేదు, బట్ it's common కామన్గా పరిచయం అయ్యారు వేరే వాళ్ళ ద్వారా. ఇప్పుడు ఈ ఆ నారాయణ అనే వ్యక్తి అతను కూడా వచ్చాడు హాస్పిటల్కి. వచ్చి అతను కారులో నుంచి దిగాడు. అంటే వేరే వాళ్ళు ఎవరో కారు కారు తోలుకుంటూ వచ్చారు, తినలే డ్రై తిని డ్రైవ్ చేయలేదు. నేను అక్కడే అక్కడే నిలబడి ఉన్నాను. తను వచ్చాడు. తను కారులో నుంచి ఫస్ట్ దిగడం దిగడం నన్ను చూశాడు. నేను అక్కడ నిలబడినా ఎమర్జెన్సీ దగ్గర బయట గోడ కానుకొని. ఈ నా ఇంకొక అబ్బాయి ఉన్నాడు కదా, ఆ వంశీకి పని చేసి పెడుతుంటాడు, ఏమైనా అవసరం అయితే చేస్తుంటాడు. తను అందరికి ఫోన్లు చేస్తున్నాడు, అంటే వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళకి చెప్ చెప్పడానికి. నన్ను అడిగాడు, చెప్పేసి అందరికన్నా. తను ఫోన్లు చేస్తున్నాడు దూరంగా నిలబడి. అప్పుడు ఈ నారాయణ కూడా వచ్చాడు. ఇతను ఇతను దిగాడు. దిగి దిగగానే డోర్ తీయగానే కార్ డోర్ నన్ను చూసి, అరే మనల్ని ముంచేశాడు రా వీడు, మనం అయిపోయాంరా ఇంకా అని గట్టి గట్టిగా అసలు ఆ బాధ, తనకి తనకున్న బాధ గట్టి గట్టిగా అరుస్తున్నాడు. అట్లే అట్లే కూలబడిపోయాడు కింద. అక్కడే ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ స్టార్టింగ్లో ఉన్న మట్టిలో కింద కూర్చునేసి మట్టంతా ఇలా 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 అంటున్నాడు చేతితో. తనకేం అర్థం కావట్లేదు తను ఏం చేస్తున్నాడు. నేను ఇంత ఇలాంటి ట్రామాని నేను ఫ్రెండ్స్లో చూడలే, ఫస్ట్ టైం చూడడం. అప్పుడు వాడిని వాడిని వాడు కింద పడిపోయి కింద కూర్చునేసాడు. అలా కింద పడిపోయి అలా అక్కడే గట్టి గట్టిగా ఏడుస్తున్నాడు వాడు. అయిపోయాంరా మనం, అయిపోయాంరా, ముంచేశాడు రా వీడు మనల్ని, వీడు మనం ముంచేశాడు రా, ఇంతే ఇవే ఇలాగే అంటున్నాడు. అందరూ అక్కడ అక్కడున్న వేరే వాళ్ళు, అక్కడ ఎమర్జెన్సీ దగ్గర ఉన్న వేరే వాళ్ళు అందరూ మమ్మల్ని చూస్తున్నారు. నేను అప్పుడు అరే ఏం కాదులే ఉండి చూద్దాం, ఏం కాదులే ఉండి చూద్దాం, ఏమైంది ఇప్పుడు ఏమైంది ఇప్పుడు అని, అసలు ముందు వీడు వీడికి అసలు వీడికి ఇలా జరిగింది అదే బాధగా ఉంది అని నేను చెప్తున్నా. వాడు అసలు వింటలేదు, ఏడుస్తానే ఉన్నాడు. అప్పుడు కాసేపు ఆగి వాడు చెప్ వాడు చెప్పాను, వాడిని పక్క కూర్చోబెట్టి వాడితో మాట్లాడుతున్నాం. ఈలోపు నా నా జోబులో ఉన్న యాక్సెస్ కార్డు తీసి, కార్ యాక్సెస్ కార్డు, అరే మీరు వెళ్ళి లాక్ చేసుకురండి ఆ కార్ని హైవేలో హైవే దగ్గరికి వెళ్ళి, ఇక్కడ ఉంటే నువ్వు ఏడుస్తూనే ఉంటావు, డిస్టర్బ్గా ఉంటావు, ఫస్ట్ వెళ్ళేసి రాపో, ఆ కార్లో ఇంకేమైనా వాల్యుబుల్స్ ఏమైనా సరిగ్గా చూసిరా, నేను సరిగ్గా చూడలేదు, వాటికి సంబంధించిన ఏమైనా ఉంటే తీసుకురా కార్లో ఎందుకు అని చెప్పాను నేను. సరే వీడు ఇంకొక అబ్బాయి ఉన్నాడు, తను మాతో పాటు వచ్చిన అబ్బాయి, తను ఇద్దరు కలిసి కార్ మా వాళ్ళ కార్లో వెళ్ళారు, ఆ నారాయణ కార్లో వెళ్ళి అక్కడ లాక్ చేసుకోవడానికి వెళ్ళారు. ఈలోపు ఇక్కడ పోలీసు వాళ్ళు వచ్చారు. వీళ్ళు మణిపాల్ వాళ్ళు ఏం చేశారంటే అక్కడ హాస్పిటల్ వాళ్ళు ఇది సస్పీషియస్ డెత్ అని చెప్పి పోలీసులకి ఇన్ఫార్మ్ చేయించారు. అక్కడ మంగళగిరి కాదు, మంగళగిరి కాదు, అదేం ఊరు అది, తాడేపల్లి, తాడేపల్లి దగ్గర స్టేషన్, పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంది అది. అవును, వాళ్ళు వచ్చారు, సిఐ అనుకుంటా అతను వచ్చారు. ఆయన వచ్చి ఎవరు ఫస్ట్ చూసారంటే నన్ను పిలిచారు అందరూ కలిసి. ఇంక నేను వెళ్ళాను, ఏం జరిగిందంటే చెప్పా మొత్తం, ఇట్లా కాంటాక్ట్స్, ఇట్లా కాల్ ఎత్తలేదండి, కానీ ఎవరు ఫోన్ చేసినా రెస్పాండ్ అవ్వలేదు, ఇంకా అక్కడి నుంచి ఎక్కడన్నా ట్రాక్ చేసుకుంటా ఉంటే లొకేషన్ దొరికితే అక్కడికి వెళ్ళాం, ఈ సోదంతా చెప్పాను జరిగిందంతా.
చెప్తే అతను మొత్తం రాసుకున్నాడు స్టేట్మెంట్. స్టేట్మెంట్ రాసుకుని ఎవరో కానిస్టేబుల్ పంపించి ఆ కార్ని తీసుకెళ్ళి ఆ తాడేపల్లి దగ్గర ఒక ప్లేస్ ఉంది, పోలీసులు కారు పెట్టే ప్లేస్, అక్కడ పెట్టమన్నాడు. ఆ కానిస్టేబుల్ నన్ను రమ్మన్నాడు. సార్ నాకు కారు తోలడం రాదు, పెద్ద కార్లు కదా, నన్ను మీరు రండి అన్నాడు. సరే ఇంక నేను వెళ్ళి ఈ కారు దగ్గరికి వెళ్ళి ఆ కారు స్టార్ట్ చేసుకొని వెళ్ళి ఆ పోలీస్ లొకేషన్లో పెట్టేసి మళ్ళీ ఆ కానిస్టేబుల్ నన్ను తీసుకొచ్చి ఇక్కడ దింపాడు బండి మీద హాస్పిటల్లో. ఈలోపు నా వైఫ్ ఏం చేసిందంటే నా స్కూల్ ఫ్రెండ్స్కి, వాళ్ళు నెల్లూరులో ఉంటారు, వాళ్ళకి చెప్పింది కాల్ చేసి ఇట్లా చనిపోయాడు అది ఇదని. వాళ్ళు కూడా బయలుదేరారు నా దగ్గరికి, ఎందుకంటే వాళ్ళ వాళ్ళకు కూడా కొంచెం మనీ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి వీటితో, నా ద్వారానే డబ్బులు పెట్టున్నాం మేము అందరం కలిసి. సరే తను తను వాళ్ళు మెయిన్ వచ్చింది నా కోసం, అంటే నేను బాగా డల్గున్నాను తిని చెప్పడం వల్ల తను వాళ్ళు నా కోసం బయలుదేరి వచ్చారు. స్టార్ట్ అయిపోయారు, అప్పటికే బయలుదేరారు. ఇప్పుడు నేను హాస్పిటల్ దగ్గర దింపాడు నన్ను కానిస్టేబుల్, నేను కానిస్టేబుల్ హాస్పిటల్లో ఉన్నాను. అప్పుడు దీనికి ముందు నేను నేను అక్కడ కార్ దగ్గరికి వెళ్ళక ముందు బాడీ చనిపోయాడని చెప్పాక బాడీని తీసుకొని ఒక అటెండరు మార్చరీకి తీసుకెళ్తున్నాడు. సార్ ఎవరో ఒకరు రండి సార్ మాతో అంటే ఎవరు కదల్లా మా వాళ్ళు. నేను వెళ్ళా, ఆ మార్చరీ డోర్ ఓపెన్ చేయమని చేశాను. తీసుకెళ్ళి ఆ బాక్స్లో పెట్టాడు. పెట్టి ఆ డోర్ సరిగ్గా పట్టలేదు సార్, రెండు నిమిషాలు ఇక్కడే ఉన్నాను సార్, నేను ఎప్పుడే వస్తానని వాడు వాడు బయటికి వెళ్ళిపోయాడు ఆ అటెండర్. నేను అక్కడే నిలబడ్డా మార్చరీలో, వాడి బాడీని చూస్తా. అప్పుడు ఆ టైంలో కంట్లోంచి నీళ్ళు వచ్చాయి నాకు, కళ్ళలోంచి నీళ్ళు వచ్చాయి. అరే ఈ ఎందుకు చనిపోయావురా, ఏమన్నా ఉండుంటే చెప్పుకోవాల్సింది కదరా, కష్టం ఉండుంటే అని ఆ టైంలో వచ్చాయి కళ్ళల్లో నీళ్ళు నాకు. అంటే నేను ఒక్కడే ఉన్నా, అక్కడ ఎవరు లేరు. మేబీ ఆ నా ఎమోషన్ అప్పుడు బయటకు వచ్చింది దాని ఎవరు లేకపోవడం వల్ల. బాగా బాగా వచ్చేసినాయి కంట్లోంచి నీళ్ళు. కాసేపు ఒక ఒక రెండు నిమిషాలు వాడు నాకు గ్యాప్ ఇచ్చి వెళ్ళాడు అటెండర్. ఈ రెండు నిమిషాలు అసలు నేను వాడిని అలా టచ్ చేసి ఇంకా పెట్టలా బాక్స్లో, అక్కడ అక్కడ పడుకోబెట్టి బాక్స్ రావట్లేదని చెప్పి డోర్ రావట్లేదని చెప్పి వెళ్ళొచ్చాడు వాడు ఏదో తీసుకురావడానికి, స్క్రూ డ్రైవర్ ఏదో. ఆ టైంలో నేను వాడిని టచ్ చేస్తా చేయి పట్టుకొని, ఎంత కష్టం రా అసలు చెప్పుకోవాల్సింది కదా ఏమన్నా ఉండుంటే, ఇట్లా చచ్చిపోవాల్సిన అవసరం ఏముందని నేను వాడితో మాట్లాడితే కంట్లోంచి నీళ్ళు వస్తూ ఉన్నాయి. తర్వాత అటెండర్ వచ్చాడు, సార్ మీరు వెళ్ళిపోండి సార్ ఇంకా అన్నాడు. నేను బయటకు వచ్చి నిలబడ్డాను. అప్పుడు వాళ్ళ వైఫ్ వచ్చింది, వాళ్ళ వైఫ్ వాళ్ళ అత్త, ఈ వంశీ వాళ్ళ వైఫ్ వాళ్ళ అత్త, వాళ్ళిద్దరు వచ్చారు. వాళ్ళ వైఫ్ వాళ్ళ చెల్లి కూడా వచ్చింది. వాళ్ళు మార్చురీలోకి వెళ్ళారు, వాళ్ళు ఏడ్చారు, బయటకు వచ్చారు. వాళ్ళ అత్త బయటకు వచ్చి వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. వాళ్ళతో పాటు వాళ్ళ బాబాయ్ కూడా వచ్చారు, వాళ్ళ వైఫ్ వాళ్ళ బాబాయ్. వాడు వాళ్ళ బాబాయ్ వచ్చి, మనుషులు ఎలా ఉంటారు చూడండి, ఆ మొమెంట్లో చనిపోయింది మా క్లోజ్ ఫ్రెండ్. నేను చా చాలా చాలా డిప్రెస్డ్గా ఉన్నాను అక్కడ. నేను అక్కడ ఆ చెట్టు చెట్టుకి ఒక అరుగు ఉంటుంది కదా, అరుగు మీద కూర్చొని ఉన్నా బయట మార్చరీకి కరెక్ట్గా ముందే. ఈ అమ్మాయి వీళ్ళ వైఫ్, వాళ్ళ వైఫ్ కూడా మా మా కాలేజీలో చదివింది, మా జూనియర్. వాళ్ళిద్దరిది లవ్ మ్యారేజ్.
ఈ అమ్మాయికి నేను తెలుసు, సరే వచ్చింది, నాతో ఏం మాట్లాడలా, ఏడ్చుకున్నారు, బయటకు వచ్చి నిలబడ్డారు, ఏడుస్తున్నారు. ఇంకా వాళ్ళ అత్త వాళ్ళ బాబాయ్ వచ్చి నా దగ్గరికి వచ్చి, ఈ వంశీ చైన్లు ఇవన్నీ ఎక్కడ ఉన్నాయమ్మా అని అడిగా అడిగాడు నన్ను. నా దగ్గరే ఉన్నాయి అంకుల్ అని చెప్పి జేబులో తీసి చేతిలో పెట్టా. అసలు ఆ మొమెంట్లో వాడు వాడు బాబాయ్ ఆ అమ్మాయికి, అంటే తండ్రి, ఆ అమ్మాయికి తండ్రి లేరు, అంటే నాన్న లేడు, నాన్న లాంటి వాడు. ఆ అమ్మాయికి వాళ్ళ హస్బెండ్ చనిపోయాడన్న బాధ లేకుండా వాడికి ఈ చచ్చిపోయిన వాడి మెడలో చైను, వాడు వేసుకున్న ఉంగరం అవి ఎక్కడున్నాయని అడిగాడు నన్ను వచ్చాడు. నాకు అప్పుడు చాలా కోపం వచ్చింది, లాగిపెట్టి ఒక పీకు పీకుదాం అనుకున్నా ఫస్ట్ నేను. అంటే మేమంతా కలిసి చేసి ఎంతెంత డబ్బులు ట్రాన్సాక్షన్ చేసినాం, ఎంతెంత డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నారు అందరూ, వాడికి ఎవరి స్టేటస్ ఏంటో వాడికి వాడికి తెలియకపోవచ్చు అతనికి. అంత ఇదిలో కూడా నేను నేను చే అనుకొని జోబులో పాకెట్లో తీసి ఇదిగోండి తీసుకోండి అని చెప్పి మొత్తం నా చేతిలో ఏమన్నా నా జోబులో ఏమన్నా అన్నీ ఇచ్చేసాను, వాడి చేతిలో పెట్టాను. అక్కడ ఏమీ లేవు, చైను, ఒక రింగ్, ఒకటో రెండో రింగ్స్ ఉండాలి, చిల్లర డబ్బులు కొంచెం ఉండాలి, నాలుగైదు వేలు ఎంత ఉండాలి నాకు గుర్తులేదు. ఒక కార్ యాక్సెస్ కార్డు, అది మా వాడు నారాయణ వెళ్ళి కార్ లాక్ చేసుకొచ్చాడు కదా, నాకు మళ్ళీ ఇస్తే నా జేబులో పెట్టుకున్నాను. అప్పుడు ఇదేంది పోలీసులు నన్ను తీసుకెళ్ళకముందు, పోలీసులు స్టేట్మెంట్ తీసుకోకముందు జరిగింది ఇది. ఆ టైంలో అక్కడ కూర్చొని వాడు వాళ్ళ బాబాయ్కి నేను ఇచ్చాను, అది తీసుకున్నాడు. ఈలోపు వంశీ వాళ్ళ మదర్ వచ్చారు, మదరు వాళ్ళ అక్క కూడా వచ్చారు. వాళ్ళు తెనాలిలో ఉంటారు, తెనాలి నుంచి వచ్చారు వాళ్ళ కార్లో. వస్తే ఆవిడ బాడీ చూడలే, మార్చురీకి వెళ్ళి దిగడమే ఆవిడ ఆవిడ పెద్ద ఆవిడ, దిగంగానే నా కొడుకు ఏమైపోయాడమ్మా, నా కొడుకు ఏమైపోయాడమ్మా అని ఏడుస్తా ఏడుస్తూ ఉన్నారు. చూడలేకపోయాం మేము అసలు ఆ సీన్లు, ఆ సంఘటన అసలు చాలా కష్టం చూడాలంటే. ఫ్యామిలీ మనిషిని పోగొట్టుకొని, అంటే నాకు నా ఓన్ ఫ్యామిలీలో జరిగింది కాబట్టి ఆ బాధ చూడలేము. కానీ ఆ మొమెంట్లో నేను ఆ షాక్లో ఉండడం వల్ల అలా కూర్చొని ఉన్నా అంతే, ఏం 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 పట్టినట్టు అలా కూర్చొని చూస్తూ ఉన్నాను. వాళ్ళ మదరు ఏడుస్తున్నారు, వాళ్ళ అక్క ఏడుస్తుంది వాళ్ళ మదర్ని పట్టుకొని. వాళ్ళ మదర్ ఒక మాట అన్నారు అప్పుడు ఏడుస్తూ ఏడుస్తూ, చంపేశారయ్యా నా కొడుకుని, చంపేశారు నా కొడుకుని, కొట్టి కొట్టి చంపేశారు అనింది. నేను నేను అక్కడే ఉన్నా, నాతో అన్నారు ఆవిడ, వాళ్ళ వాళ్ళ మదర్ ఏడుస్తా, చంపేశారు జయంత్, నా కొడుకుని కొట్టి కొట్టి చంపేశారు అని. ఎవరు కొట్టారండి అన్న. అయితే పక్కనే వంశీ వాళ్ళ అత్త కూడా నిలబడి ఉంది. నేను ఆవిడ అంటే ఈవిడ ఏడుస్తున్నారు, ఈవిడ నాకేం సమాధానం చెప్పట్లే ఎవరు కొట్టారంటే. ఆవిడ పక్కకి తిరిగి, ఆవిడేం ఏడవట్లే వాళ్ళ అత్త, ఆవిడ పక్కకి తిరిగి ఎవరు కొట్టారంటే అన్న. ఎవరు కొట్టారమ్మా, ఎవరు కొట్టలేదమ్మా అని చెప్పాను. ఆవిడేమో గట్టి గట్టిగా అరుస్తుంది, చంపేశారయ్యా నా కొడుకుని చంపేశారు అన్యాయంగా, కొట్టి కొట్టి చంపేశారయ్యా అని. ఆ మొమెంట్లోనే అప్పుడే పోలీసు పోలీసు అతను వచ్చాడు, సిఐ. ఇంక నేను వెళ్ళి కారు కారు దగ్గరికి వెళ్ళి ఆ కారు ఇచ్చేసి మళ్ళీ తిరిగి మార్చురీ దగ్గరకు వచ్చా. మిగతా రేపు కంటిన్యూ చేస్తాను నేను. ఆల్మోస్ట్ రెండున్నర అయిపోయిన టైము.